నమస్తే, నేను మీ రమేష్. మీరు ఇప్పుడు బఠానీలు తింటారు కదా, అదే కర్రీలా వండుకోవడం, గ్రీన్ బఠానీలు గ్రీన్ కలర్ ఉంటే మన మార్కెట్లో, మోనా మార్కెట్లో కానీ ఈ సూపర్ మార్కెట్లో కానీ మనం ప్యాకెట్ల వైజ్ తెచ్చుకుంటాం. ఆ ప్యాకెట్ల వైజ్ తెచ్చుకునేది అది కెమికల్ అన్న సంగతి మీకు తెలుసా? పక్కా అది కెమికల్. ఎలా అంటే ఈ కేటుగాళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు ఎక్కడ తయారు చేస్తారో, వీళ్ళకి ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయో తెలియదు, కానీ వీళ్ళు పక్కా ఎట్లా అంటే యాజ్ it is green అప్పుడే మనం తెచ్చిన, అంటే మనం పచ్చి మనం ఒలుస్తాం కదా, బఠానీ గింజలు ఒలుస్తాం కదా, ఆ ఒలిస్తే పచ్చి ఎలా వస్తాయో ఖచ్చితంగా యాజ్ it is same అలాగే తయారు చేస్తున్నారు వీళ్ళు. అది మీరు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి వాళ్ళు ఎక్కడ పుట్టుకొస్తారు, ఎక్కడి నుంచి వస్తారు అనేది అసలు తెలియదు. కానీ మొత్తానికైతే వీళ్ళు మోసం చేసుట్లా, పబ్లిక్ను ఏమార్చుట్లా, పబ్లిక్ దగ్గర ఇలాంటి స్కాములు, ఇలాంటి ఫ్రాడ్లు చేసుకుంటూ బతికేస్తున్నారు వీళ్ళు. వాళ్ళు ఎలా బతుకుతున్నారంటే మొత్తం పబ్లిక్ మీదనే బతకడం. వాళ్ళు సొంతంగా అదేం లేదు. వీళ్ళ క్రియేటివిటీ ఎలాంటిదంటే పబ్లిక్ను మోసం చేస్తే పైసలు ఎలా వస్తాయి, షార్ట్ టర్మ్లో పైసలు ఎలా వస్తాయి, ఇది వాళ్ళ క్రియేటివిటీ. ఈ బఠానీలను మొత్తం గ్రీనరీ యాజ్ it is మీరు చూస్తే అది అరే ఇప్పుడే కొత్త, ఇప్పుడే ఒలిసి తీసుకొచ్చిర్రు, ఈ పచ్చి ఇప్పుడే తీసుకొచ్చిర్రు అన్నట్టుగా ఉంటాయి అవి. కెమికల్తోని అందులో కలపడం వల్ల దాన్ని కెమికల్ కలిపి దాన్ని తిప్పుతారు, ఒక మిషన్ ద్వారా తిప్పుతారు. తిప్పిన తర్వాత అవి టోటల్గా గ్రీన్గానే మారిపోతాయి, పచ్చి గ్రీన్గా. మళ్ళీ ఎప్పటికి పచ్చిగానే ఉంటాయి. మళ్ళీ నువ్వు ఎప్పుడు తీసుకెళ్ళినా, నువ్వు 2 రోజుల తర్వాత తీసుకున్నా, 3 రోజుల తర్వాత తీసుకున్నా, మీకు 2 రోజుల తర్వాత తీసుకున్నా, 3 రోజుల తర్వాత తీసుకున్నా, వారం తర్వాత తీసుకున్నా, 2 వారాల తర్వాత తీసుకున్నా కానీ సేమ్ గ్రీన్ అలాగే ఉంటుంది. ఎట్లా అంటే పచ్చిగానే ఉంటాయి అవి మళ్ళీ. అలాంటి కెమికల్ వాడుతున్నారు వాళ్ళు. గవర్నమెంట్ పట్టించుకోవాలి ఇది. ఇలాంటి ఈ పొలిటికల్ లీడర్స్ కానీ, ఈ గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకొని ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇలాంటి వాళ్ళను, ఇలాంటి వాళ్ళ ఆగడాలు దరిచేయకుండా, పబ్లిక్ను మోసం చేయడానికి ప్రయత్నించకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే తప్ప దీనికి సొల్యూషన్ లేదు. లేదంటే మనం కొనడం మానేయాలి. కొనడం మానేయాలంటే తినడం మానేస్తామా? మానేయలేం కదా. ఏదో ఒకటి అన్నట్టుగా తీసుకుంటాం. కానీ అది ప్రాణానికి ఎంత హానికరం, ప్రాణాలను కూడా హరించేస్తుంది అది.
టోటల్ ఒక్కొక్క ప్రాణాలు దానివల్ల కూడా పోతాయి. ఎందుకంటే అది ఎంత కెమికల్ తెలుసా, అది డేంజర్ అయిన కెమికల్ అది. అలాంటి కెమికల్తో తయారు చేస్తున్నారు వీళ్ళు. చూడండి మీరే, మీకే అర్థమవుతుంది. చూశారు కదా, ఇక చూడండి వాడు ఎట్లా కలుపుతున్నాడు కెమికల్ వేషన్లా. ఏం డౌట్ రాకుండా, బిల్కుల్ డౌట్ రాకుండా గ్రీనరీ అయిపోతుంది అది. అవి పచ్చిగానే ఉంటాయి మళ్ళీ ఎన్ని రోజులైనా సరే ఆ ప్యాకెట్లు పచ్చిగానే ఉంటాయి అవి. అరే ఇప్పుడే తెచ్చిండ్రు, ఫ్రెష్గా తెచ్చిండ్రు అన్నట్టుగా ఉంటాయి ఇవి. చూడండి ఎట్లా చేస్తున్నాడు. వీళ్ళకు ఇలాంటి ఐడియాలు ఎట్లా వస్తాయేమో కానీ వీళ్ళ కరెక్ట్ మోడ్ అంటే ఎవరు తెలుసా? సజ్జనార్ సారే. సజ్జనార్ సార్ కొంచెం మీరు ఇలాంటి కొంచెం పట్టించుకొని ప్రజల ప్రాణాలు కొంచెం సెక్యూర్ ఇవ్వండి సార్. ఇక చూడండి వీళ్ళు ఈ సాటు మాటున ఇట్లాంటి ఫ్యాక్టరీలు పెట్టుకొని ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారు వీళ్ళు. వీళ్ళని ఏం చేస్తే బాగుంటుందో ఇక మీరే కామెంట్ రూపంలో చేయండి, చెప్పండి. చూడండి ఎట్లా కలుపుతున్నాడు. అసలు మనిషేనా? అసలు చిన్నపిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు, ముసలి వాళ్ళు తింటారు, ప్రతి ఒక్కరు తింటారు. ఇది ఇష్టంగా తింటారు పిల్లలైతే. వీటిని ఇష్టంగా తినే వస్తువులను వీడు ఎలా చేస్తున్నారు చూడండి. అదే వరే సరే వీళ్ళు ఇంట్లో పెడతారా ఇవి? వీళ్ళ సొంత ఇంట్లో వీళ్ళ ఫ్యామిలీకి, వీళ్ళ పిల్లలకు, వీళ్ళ ఇంట్లో వాళ్ళకు పెడతారా? వీళ్ళు పెట్టగలుగుతారా? పెట్టలేరు. అదే మంది ప్రాణాల మీద మాత్రం ప్రయోగాలు చేస్తారు వీళ్ళు. డబ్బు కావాల్సింది డబ్బు వాళ్ళకు. వీళ్ళని ఏం చేస్తే బాగుంటుంది చెప్పండి. ఇక ఇప్పటికైనా కొంచెం ప్రభుత్వం చర్యలు తీసుకొని ఇలాంటి వాళ్ళను కొంచెం రాకుండా చేయాలని మన మీడియా తరపున, మన ప్రజల తరపున కోరుకుంటున్నాం. చూడండి ఇక ఏం చేస్తున్నాడు వీడు. మనిషా లేకపోతే పశువా లేకపోతే వీడిని ఏమంటారు ఇక? ఇగో ఇలా తయారు చేసేది. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.